Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ రైస్లోకి కానీ, చపాతీలో కానీ, పరోటాస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ. ఈ కర్రీని ఏ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగు యాలుకలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉల్లిపాయ ముక్కలు కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మగ్గిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త త్వరగా మగ్గటానికి ఇందులో మనం కాస్త సాల్ట్ యాడ్ చేసుకుంటే, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి టూ మినిట్స్లోనే ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా కంప్లీట్గా మగ్గిపోయి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మూడు లేదా నాలుగు పెద్ద టమాటాలను తీసుకొని వాటిని కూడా ముక్కల్లాగా కట్ చేసి ఆ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా మగ్గటానికి, త్వరగా మగ్గటానికి పావు చెంచా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనకి టూ మినిట్స్లో టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు వాటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అవన్నీ చల్లార్చుకున్న తర్వాత ఒక పెద్ద మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, వాటిని అండ్ టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రెండు పచ్చిమిరపకాయల్ని మజ్జిగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అంతే, రెండించుల అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు అండ్ ఒక కప్ వరకు కాజు అండ్ అరకట్ట కొత్తిమీరను కూడా శుభ్రంగా వాష్ చేసి తీసేసుకొని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో పావు చెంచా పసుపు, పావు చెంచా సాల్ట్, పావు చెంచా కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ టూ మినిట్స్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకోవాలి కోడిగుడ్లను. ఆ బాయిల్ చేసుకున్న కోడిగుడ్లను పెంకు తీసేసి ఈ విధంగా మూడు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి చాకుతోని కోడిగుడ్లకి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని మనం ఈ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్ లోపల వరకు కూడా మసాలాస్ వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీలో ఎగ్ వేసినప్పుడు చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. సో ఎగ్స్ని ఈ విధంగా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి ముందుగానే. ఒక టూ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా ఆయిల్లో ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఈ ఎగ్స్ని ఈ ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఎప్పుడు కూడా కర్రీస్లో ఎగ్స్ని ప్లెయిన్గా వేయడం కంటే ఈ విధంగా మసాలా ఆయిల్ ఫ్రై చేసి వేస్తే చాలా అంటే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్ని కూడా మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. పేస్ట్ మొత్తం ఈ ఆయిల్లో వేసేసుకొని ఆయిల్లో ఈ పేస్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ కర్రీ అనేది చపాతీస్, పరోటాస్లోకి అయితే ఆయిల్లో కంప్లీట్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు రైస్లోకి అనుకుంటే కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక చెంచా కారం and one spoon garam masala powder వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ garam masala powder egg garam masala powder దాన్ని వేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి గ్రేవీ మొత్తం కుక్ అయిపోయి ఆయిల్ అనేది సెపరేట్గా పైకి తేలుతుందనమాట. గ్రేవీ ఇలా కుక్ అవుతున్నప్పుడే దీంట్లో ఒక పావు చెంచా వరకు కసూరి మేతిని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్గా ఉంటుంది. సో కసూరి మేతిని తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకుండా కర్రీలో. అండ్ ఫైనల్గా మనం మసాలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని కూడా ఈ గ్రేవీలో వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి రైస్లోకి, చపాతీస్లోకి మన ఎగ్ మసాలా కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి.